Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. మీరు ఈ వీడియోలో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి కొర్ర బియ్యము, కొర్రలు అని కూడా అంటారు. ఈ కొర్రలు ఒక రకమైన సిరిధాన్యాలు. ఇవి ఆరోగ్యానికి చాలా మంచివి. కొర్రల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది అండ్ ఇది గ్లూటెన్ ఫ్రీ ఫుడ్ కూడా. ఈ వీడియోలో ఈ కొర్ర బియ్యంతో కిచిడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను ఈ గ్లాస్తో క్వాంటిటీస్ చెప్పబోతున్నాను. నేను చెప్పే క్వాంటిటీ 3 మెంబర్స్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆ గ్లాస్తో 2 గ్లాసుల కొర్ర బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడిగి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఈ కొర్ర బియ్యంలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. అంతేకాదు ఇది మన బాడీ కొలెస్ట్రాల్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఆ బియ్యం నానే లోపల నేను ఈ కిచిడీలో ఏం వెజిటేబుల్స్ వేస్తున్నానో చూద్దాం. నేను ఇందులో వేస్తున్న వెజిటేబుల్స్ వచ్చేసి బీన్స్, క్యారెట్, ఆలుగడ్డలు. మీరు కావాలంటే వేరే ఏమైనా వేసుకోవచ్చు. ఇందులో వేసుకునే వెజిటేబుల్స్ కంప్లీట్లీ ఆప్షనల్, మీకు నచ్చినవి వేసుకోవచ్చు. నేను ఇందులో చిన్న చిన్నగా కట్ చేసిన టొమాటోస్ కూడా వేస్తున్నాను. ఇవి ఒక గంట సేపు నానాయి. ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు నానిన తర్వాత ఇవి ఎలా ఉన్నాయో. ఇప్పుడు వీటితో కిచిడి ఎలా చేసుకోవాలో చూద్దాం. మేము ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాము. దీనికోసం ముందుగా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అలాగే ఎండుమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ పల్లీలు అలాగే 1 టేబుల్ స్పూన్ పెసరపప్పు కూడా వేసి వేయించుకోవాలి. పోపు వేగిపోయిన తర్వాత ఇందాక కట్ చేసి పక్కన పెట్టుకున్న వెజిటేబుల్స్ని ఒక్కొక్కటిగా ఇందులో వేస్తూ వేయించుకోవాలి. నేను ఇందులో వీడియో బిగినింగ్లో చూపించినట్టు బీన్స్, ఆలుగడ్డ, క్యారెట్, టమాటో వేయాలనుకున్నాను. ఫస్ట్ బీన్స్, ఆలుగడ్డ, క్యారెట్ వేశాను. అవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో టొమాటోస్ కూడా వేసి వేయిస్తున్నాను. ఈ కూరగాయలన్నీ కొద్దిగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో గంట సేపు నానబెట్టుకున్న కొర్ర బియ్యాన్ని కూడా వేసుకోవాలి. నేను వీడియో బిగినింగ్లో క్వాంటిటీస్కి ఒక గ్లాస్ చూపించాను కదా, ఆ గ్లాస్తో ఒక్క గ్లాస్ బియ్యానికి 3 గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులో వేసిన ఉప్పు అలాగే ఇందాక వేసుకున్న కొర్ర బియ్యం మొత్తం కలిసేంత వరకు ఒకసారి కలుపుకోవాలి. చివరగా ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అన్నీ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి.
అది కొంచెం అలా ఉడకడం స్టార్ట్ అవ్వగానే కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. కుక్కరు ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీరు ఎప్పుడైనా కొర్ర బియ్యం తిన్నారా? ఈ కిచిడీని ట్రై చేశారా? ఒకవేళ చెయ్యకపోతే ఇప్పుడు చూశారు కదా, ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. నేను చెప్పిన క్వాంటిటీస్తో చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అంతే, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ కొర్ర బియ్యం కిచిడి రెడీ. ఇందులో వేసిన వెజిటేబుల్స్ అన్నీ పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. అలాగే పోసిన వాటర్ కూడా సరిపోయాయి. Thank you for watching the video. Do like, share and subscribe.